రైతు బాంధవుడిగా మారిన రేవంత్ సర్కార్. Congress ప్రభుత్వ ప్రోత్సాహంతో రైతులకు రుణాలిచ్చేందుకు ఆసక్తి చూపుతున్న బ్యాంకులు. ఈ సీజన్లో ఇప్పటికే పదిహేడు వేల ఐదు వందల డెబ్బై ఏడు కోట్ల పంట రుణాల మంజూరు. తొలిసారిగా ముప్పై శాతానికి మించి స్వల్పకాలిక రుణాలిచ్చిన బ్యాంకులు. ఈ ఆర్థిక సంవత్సరంలో వ్యవసాయ రంగ రుణాలకు పెరిగిన ప్రాధాన్యం. వ్యవసాయ రంగానికి మొత్తం ఒకటి పాయింట్ ఒకటి ఒకటి లక్షల కోట్ల రుణాలిచ్చిన బ్యాంకులు. రుణమాఫీ, raithubharosa, సన్నాలకు బోనస్ ఇస్తున్న రేవంత్ సర్కార్. రేవంత్ సర్కార్ దన్నుతో రైతులకు దొరికిన ఆర్థిక వెసులుబాటు. దీంతో రైతులకు రుణాలిచ్చేందుకు ముందుకొచ్చిన బ్యాంకులు. గత ప్రభుత్వంతో పోల్చితే అదనంగా పదిహేను వేల కోట్ల రుణం పొందిన రైతన్నలు. రైతు సంక్షేమానికి ప్రాధాన్యమిస్తూ రైతు రాజ్యమంటే ఎలా ఉండాలో చేసి చూపిస్తున్న Telangana ప్రభుత్వం.